Welcome to SAC News.
కాటన్ విగ్రహ విదాత సత్తిపండుకు సత్కారం. ఎద్దుల బండి నడుపుకుంటూ జీవించే నిరుపేద వ్యక్తైనా లక్షలాది రూపాయలు వ్యయంతో కాటన్ దొర విగ్రహాన్ని నెలకొల్పి తల్లిదండ్రుల సంకల్పాన్ని నెరవేర్చిన దొడ్డా సత్తిపండుని బాధ్యతా సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గిరజాల బాబు ఘనంగా సత్కరించారు. వివరాల్లోకి వెళ్తే కొనసీమ జిల్లా ఆలమూరు మండలం సందిపూడి గ్రామానికి చెందిన నిరుపేద కూలి వెంకయ్యకు పూర్వం నుంచి కాటన్ విగ్రహాన్ని నెలకొల్పాలనే కోరిక. అది తీరకుండానే ఆయన గతించారు. ఎడ్లబండి తోలుకునే సాధారణ వ్యక్తైన సత్తిపండు డబ్బులు కూడపెట్టుకుని దాదాపు 5 లక్షల రూపాయల వ్యయంతో ఊరిలో కాటన్ దొర విగ్రహాన్ని, దానికి ఆనుకుని రైతుల సేదతీరే వేదికను 3 సెంట్లు స్థలంలో శోభాయమాన కట్టడాన్ని ఏర్పాటు చేశారు. తమ తల్లిదండ్రులు వెంకయ్యర భూలోకమ జ్ఞాపకార్థం దీని నిర్మించి సత్తిపండు తండ్రి కోరికను తీర్చాడు. ఈ విషయం తెలుసుకున్న గిరజాల బాబు తమ బాధ్యతా సేవా సంస్థ సభ్యుల నేతృత్వంలో ఆదివారం సందిపూడి వెళ్లి సత్తిపండును ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బాబు మాట్లాడుతూ గోదావరి జిల్లాలకు అన్నం పెట్టిన మహనీయుడు కాటన్ దొర అన్నారు. అటువంటి మహనీయుని విగ్రహం పెట్టాలని సత్తిపండు తల్లిదండ్రులు సంకల్పించడం ఒక గొప్ప విషయం అన్నారు. వాళ్ల మరణానంతరం నిరుపేద అయినప్పటికీ కాటన్ దొర విగ్రహాన్ని ఏర్పాటు చేసిన సత్తిపండు చరిత్రలో మహోన్నతమైన వ్యక్తిగా నిలుస్తారని గిరజాల అభినందించారు. ఈ కార్యక్రమంలో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడు చిలుకూరి శ్రీనివాసరావు, బాధ్యతా సేవాసంస్థ సభ్యులు దొడ్డాబిజ్జి, పున్నమిరాజు వీర్రాజు, కొక్కిరాల వెంకటేశ్వరరావు, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే చాలామంది పెట్టారు, ప్రతి ఊర్లో కూడా చాలా చోట్ల కాటన్ దొర విగ్రహాలు నెలకొల్పారు. కానీ దొడ్డ సత్యబాబు గారి యొక్క సంకల్పం, ఆయన యొక్క కథ మా మిత్రులు మరి కొండేటి శ్రీనివాస్ గారు, సోపేటి సుబ్బారావు గారు మా జాతీయ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత చిలుకూరి శ్రీనివాసరావు గారికి తెలియపరిస్తే తప్పకుండా మేము వచ్చి ఆయన్ని ఇక్కడ సన్మానించుకోవాలని చెప్పి వస్తాం జరిగిందండి. అంటే మేము ఈ సమాజంలో ఎవరైతే స్ఫూర్తిదాయకంగా ఉండి, మార్గదర్శిగా ఉండి, విశిష్టమైన సేవలో విశిష్టమైన ప్రతిభ ఉన్న వారిని చిరు సత్కారంగా మా బాధ్యతా సేవా సంస్థ గుర్తించి వారిని గతం నుంచి కూడా సన్మానించుకుంటున్నాం. దానివల్ల ఏమవుతుందంటే చాలామందికి కూడా మనం కూడా ఈ విధంగా చెయ్యాలి, అందరికి కూడా ఆదర్శదాయకంగా ఉండాలని చెప్పి సమాజంలో అందరూ ముందరకు వస్తారని, మరి అలాంటి వ్యక్తుల్ని మా ఉడతాభక్తిగా వెలుగులోకి తీసుకురావాలని, దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఇంకా మరింత ముందరు చేయాలని చెప్పి మేము వస్తాం జరిగింది. చాలా అద్భుతం సార్. వాళ్ళ నాన్నగారు ఆయన నిజంగా అప్పుడే చెప్పారు, మా మిత్రులు చెప్పారు, ఆయనకి వ్యవసాయంగా సొంత భూమి లేకపోయినా సరే వాళ్ళ నాన్నగారు వెంకయ్య గారు భూలోకమ్మ గారు చిన్నప్పటి నుంచి ఆ కాటన్ దొర గారి యొక్క కథలు చెప్తూ ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో నా జీవిత కోరిక ఆ విగ్రహాన్ని నెలకొల్పాలంటే మరి ఈయనకి ముగ్గురు బిడ్డలు ఉండి కూడా ఆ బిడ్డల్ని మరి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళందరినీ కూడా స్థిరపరిచి 5 లక్షల రూపాయలు సుమారుగా వ్యయం చేస్తాం. గ్రామస్తులందరూ కూడా కలిసి మేము కూడా సహాయం చేస్తామన్నా పర్వాలేదు సున్నితంగా వాళ్ళు తిరస్కరించి మరి విగ్రహాన్ని నెలకొల్పారంటే తప్పకుండా మీకు అందరి తరఫున, మా అందరి తరఫున తెలుపుతున్నా, మీ అందరు కూడా అభినందనలు తెలుపుతున్నాం.